వెంకటాపురం అనే అందమైన పల్లెలో రామయ్య, సీతమ్మ దంపతులకు తమ కొడుకు రవి ప్రపంచం. పొలమే ప్రాణంగా బతికే ఆ కుటుంబం ఆనందాన్ని రెట్టింపు చేస్తూ, రవికి పట్టణంలో పెద్ద ఉద్యోగం వచ్చింది. తల్లిదండ్రులు సంతోషంగా కొడుకును సాగనంపారు. కాని, పట్టణపు రంగుల ప్రపంచంలో పడి రవి తన మూలాలను మరిచిపోయాడు. ఉరుకుల పరుగుల జీవితంలో, అమ్మ చేతి గంజి రుచిని మరిచి, ఫోన్లో ఆమె పిలుపును నిర్లక్ష్యం చేశాడు. ఇక్కడ ఊరిలో మాత్రం, కొడుకు ఎప్పుడొస్తాడా అని ఆ తల్లిదండ్రులు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశారు. ఒకనాటి కుండపోత వర్షంలో, తడిసిన కళ్లతో, పశ్చాత్తాపంతో రవి ఇంటి ముందు నిలబడ్డాడు. అమ్మా, నేను పెద్ద తప్పు చేశాను. ఈ ఇంటి ప్రేమ ప్రపంచంలో మరెక్కడా దొరకదు అంటూ తల్లిని కౌగిలించుకుని ఏడ్చేశాడు. ఆ ఒక్క కౌగిలితో వారి మధ్య దూరం కరిగిపోయింది. కుటుంబం మళ్లీ ఒక్కటైంది. డబ్బు, హోదా కంటే ప్రేమానుబంధాలే నిజమైన సంపదని రవి తెలుసుకున్నాడు. ఎందుకంటే, బంధాలను నిలబెట్టేది మనసే కానీ దూరం కాదు. ఇంటి ప్రేమ ఎప్పటికీ అమూల్యం.